వచ్చి చెక్ చేసుకుంటారు, ఏమన్నా యూటెన్సిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని. 5,000 కట్టింటే 5,000 వెంటనే కాషన్ డిపాజిట్ రీఫండ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ నుంచి అది మేము మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాము అంటారు 15 రోజులు. కానీ చాలామంది అకౌంట్లో పడతాండాయి, పడ్డం లేదు. అసలు ఆ అమౌంట్ అంతా ఎంత ఉండేది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు నాకు. ఇప్పుడు మీరు వచ్చారు, మీ పేరుతో 5,000 రూపాయలు డిపాజిట్ కడితే అది అకౌంట్లో ఉంటుంది, 15 రోజులు మీకు పంపిస్తామంటారు. మనం చూసుకోము, నా మొబైల్లో వచ్చినా సరే దేవుడికే వెళ్ళిపోయిందిలే అనుకుంటారు, ఎవరు కూడా అడగరు నా తిరిగి కావాలని. కానీ అది ఎంత ఉంది, ఏ అకౌంట్లో ఉంది అనేది ఇంతవరకు ట్రాన్స్పరెన్సీ లేదు నాకు. అది ఒకటి నాకు. ఈ కొండపైన మఠాలు ఉన్నాయి, దాదాపు 35 మఠాలు ఉన్నాయి. ఆ మఠాలకు సంబంధించి ఆడ పెళ్ళిళ్ళు చేస్తారు, నా రూమ్స్ ఇస్తారు నా. అది అన్నీ కూడా వాళ్ళే హ్యాండ్ ఓవర్, నా మేనేజర్లే ఉంటారు అక్కడ. అట్లా కాకుండా ఇప్పుడు వాళ్ళు ఒక డిస్ప్లే పెడితే రూమ్కి ఇప్పుడు టీటీడీ వాళ్ళు ఎట్లయితే రేట్లు ఫిక్స్ చేశారు గదులకి 1000 రూపాయలు 5,000 అని, ఆ మఠాల్లో రేట్లు అనేదే లేదు నా. రద్దీ పెరిగిందంటే ఫ్రైడే సాటర్డే సండే 1000 రూపాయల రూమ్ని 3000 అంటారు నా. అది వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లు పెంచేస్తున్నారు. ఆ ప్రతి మఠం ముందర ఆ రేట్లు డిస్ప్లే చేయమని చెప్పి చెప్పాలి నా ఆ భక్తులకి. ఎందుకంటే చాలామంది టీటీడీ దొరకకపోతే మఠాలకు వెళ్ళిపోతారు నా. ప్లస్ పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతాయి నా మఠాలలో. ఆడేమంటే విత్ క్యాటరింగ్తో పాటు మేము చేస్తేనే మా మఠంలో పర్మిషన్ ఇస్తాము అనేది ఓపెన్. ఇది విజిలెన్స్ అధికారులకు తెలుసు, టీటీడీ అధికారులకు తెలుసు. అది కొంచెం ట్రాన్స్పరసీగా అందరికీ తెలిసే విధంగా రేట్లు ఫిక్స్ చేసి చేస్తే బాగుంటుంది అనేది. ఇది ఆధార్ లింక్ పెట్టారు మొన్న మీకు చెప్పాను. ఇంత ముందుకు కొండపైకి వచ్చి ఇప్పుడు 10 లడ్లు తీసుకొని పోతాం అనుకుని ఎవరికన్నా ఇవ్వాలంటే లేదు, రేషన్ పద్ధతిలో 2 ఇస్తామని చెప్పి కొత్తగా 2 నెలల ముందు స్టార్ట్ చేశారు. ఆ టైంలో మిగిలిపోయినాయి, మళ్ళీ దాన్ని ఏదో డిస్పోజ్ చేశారు. అది కొంచెం అట్లీస్ట్ దర్శనం చేసుకోలేని వాళ్ళకి ఆధార్ కార్డు ఆధారంగానే 10 లడ్లన్నా ఇచ్చేటట్టు చేస్తే బాగుంటుంది అనేది. అది ఇంకోటి అది ఫారిన్ కరెన్సీ గురించి మీరు మాట్లాడినారు కాబట్టి ఆ మీ ఎవిడెన్స్ మేము కోర్టు కూడా పోతున్నాం అన్న. అది ఇట్లా మంత్రి గారు కూడా దీని మీద ఇచ్చేసారని చెప్పాను. అదేవిధంగా మెట్ల మార్గంలోన లక్ష్మీ ప్రణీత అని చెప్పి nellore అమ్మాయి అప్పుడు చిరుత దాడిలో అది ఫోరెన్సిక్ పంపించినామన్నారు. ఇంతవరకు రిపోర్ట్స్ ఏమైనా మొగ ఆడ అనేది ఇంతవరకు తెలియలేదు ఆ చీట. అది అట్లీస్ట్ ఇప్పుడు మళ్ళీ రద్దీ స్టార్ట్ అవుతుంది ఆ బ్రహ్మోత్సవాల టైం, నడిచి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు నా శ్రీవారి మెట్టు అలిపిరి. సో రెండు పక్కల కూడా మనకు ఆ ఫెన్సింగ్ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఇచ్చేసారు నా.
పంపిస్తాను సారే చెప్తున్నాను.
అది మనం వర్క్ స్టార్ట్ చేస్తే త్వరగా మంచిది. ఎక్కడెక్కడైతే ఆ క్రాసింగ్స్ ఉంటాయో టైగర్ క్రాసింగ్స్ వీళ్ళకి తెలిసిన ఆడ అట్లీస్ట్ మనం పాస్ వే పెట్టేసి సబ్వే కానీ ఏదైనా పెట్టేసి ఫెన్సింగ్ చేస్తే బాగుంటుందని చెప్పినాను.
ఇది నిన్న కొత్తగా మన గవర్నమెంట్ నిన్న ఇచ్చారు నా రివర్స్ టెండరింగ్ మీద పార్టీ జీవో ఇచ్చి గవర్నమెంట్లో మొత్తం అన్ని వర్క్లు కూడా రివర్స్ టెండరింగ్ లేకుండా చేయమని చెప్పినాం.
లేదు.
టీటీడీలో గత 5 సంవత్సరాల్లో రివర్స్ టెండరింగ్ స్టార్ట్. తిరుమల శ్రీవారి దర్శనానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే సామాన్య భక్తులని ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, అధికార పార్టీ నాయకులు కేవలం లఘు మహాలఘు అనే దర్శనాల పేరుతో జయ విజయుల నుంచే పంపించేసేవారండి. నేను అదే ఇప్పుడు మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని తిరుమల కొండపైన కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిలో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సామాన్య భక్తులకి పెద్దపీట వేయండి. సామాన్య భక్తుల్ని మహాలఘు దర్శనాల పేరుతో ఈరోజు జయ విజయుల నుంచే పంపించేస్తున్నారు కాబట్టి వాళ్ళని గర్భాలయంలోకి అనుమతించేలా ఉన్నతాధికారులతో మాట్లాడమని చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు తిరుమలకు సంబంధించి తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులు, తిరుమల స్థానికులు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి నెల మొదటి మంగళవారం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి దర్శన భాగ్యం కల్పించేవారండి. కానీ గత 5 సంవత్సరాలు దాన్ని రద్దు చేసేశారు. తిరిగి స్థానికులకి ప్రతి మొదటి మంగళవారం స్వామివారి దర్శనం కల్పించాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి 10,500 రూపాయలు ఒక మనిషికి టికెట్ తీసుకుంటున్నారు. కనీసం ఇద్దరిని భార్యాభర్తలనే లేదా ఇద్దరిని స్వామివారి దర్శనానికి అనుమతించమని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా వసతి సముదాయాలు కొండపైన సామాన్య భక్తులు వస్తే వాళ్ళ దగ్గర మొబైల్ ఫోన్లు ఉండవండి, కొంతమందికి ఏటీఎం కార్డులు ఉండవు, ఫోన్పే గూగుల్ పే చేయమంటారు. అదే కాకుండా నగదు డబ్బిస్తే కూడా రూములు ఇచ్చే విధంగా వెసులుబాటు కల్పించమని కోరడం జరిగింది. దాంతోపాటు గతంలో ఏదైతే కాషన్ డిపాజిట్ కింద వసతి గదులకి తీసుకుంటూ ఉన్నారో దాన్ని 10 రోజుల తర్వాత, 15 రోజుల తర్వాత మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తామంటున్నారు. అలా కాకుండా పూర్వ పద్ధతిలో ఎవరైతే రూమ్ వెకేట్ చేస్తారో వెంటనే డిపాజిట్లు తిరిగి చెల్లించే విధంగా కూడా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా తిరుమల కొండ మీద దాదాపు 34 మఠాలు ఉన్నాయి. ఆ మఠాలలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి గదులు కూడా రద్దీ సమయంలో అధిక రేట్లకు ఇచ్చేస్తున్నారని చెప్పి దాన్ని భక్తులందరికీ తెలిసేలా ధరల పట్టి ఏదైతే రూమ్ ఛార్జ్ ఎంత వసూలు చేస్తున్నారని ఓపెన్గా డిస్ప్లే చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటీవల ఈ గవర్నమెంట్లో కొత్తగా వచ్చినటువంటి అధికారులు ఆధార్ కార్డు ఆధారంగా దర్శనం చేసుకోలేని భక్తులకు కేవలం 2 లడ్లు మాత్రమే ఇస్తామని చెప్పారు. అలా కాకుండా ఆధార్ కార్డు ఆధారంగా 10 లడ్లన్నా కనీసం భక్తులకు ఇమ్మని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా కొండపైన ఉన్నటువంటి రవికుమార్ అనే వ్యక్తి ఫారిన్ కరెన్సీని దొంగలిచ్చాడని చెప్పి అప్పుడున్నటువంటి టీటీడీ ఉన్నతాధికారి, పోలీసు అధికారులు లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని ఆయన్ని లోక్ అదాలత్లో కేసు కొట్టించేసి కేసును పూర్తిగా మాఫీ చేసేశారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా సాక్షాత్తు దేవాదాయ శాఖ మంత్రి గారే మాట్లాడారు. కాబట్టి దాని మీద సిబిఐ విచారణకు ఆదేశించాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా అలిపిరి శ్రీవారి మెట్టు నడక మార్గంలో చిరుతల సంచారం ఉంది.